Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మాజీ డిఎస్పి నళిని ఈమె గతంలో తన ఉద్యోగానికి రాజీనామా చేసింది. అయితే ఇప్పుడు ప్రజెంట్ revanth reddy గారు తనకు ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు. సో అసలు ఎవరు ఈమె, ఎందుకు ఆమె ఉద్యోగానికి రాజీనామా చేసింది, ఇప్పుడు ఎందుకు revanth reddy గారు ఉద్యోగం ఇవ్వాలనుకుంటున్నారు సార్?
యాక్చువల్గా revanth reddy cm అయిన తర్వాత గత ప్రభుత్వం చేసిన కొన్ని పనులను తిరగదోడను, గత ప్రభుత్వం చేయని కొన్ని పనులను చేయడం, ఈ రెండు రకాల నిర్ణయాలు revanth reddy ధైర్యంగా బోల్డ్గా తీసుకుంటున్నారు.
ఓకే.
అందులో ఒకటి ఏంటంటే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమానికి ప్రాణాలు అర్పించిన అనేక మందిని నెగ్లెక్ట్ చేసిందనే విమర్శలు టీఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద ఉంది. సో దానిని కరెక్ట్ చేయడం అనేది revanth reddy చేస్తున్నాడు. ఎందుకంటే revanth reddy గత 10 ఏళ్ళుగా కూడా అనేక పోరాటాలు చేస్తున్నాడు. అనేక పోరాటాల్లో ఒకటేంటంటే ఈ అమరవీరుల కుటుంబాలకి న్యాయం జరగలేదనే పోరాటం కూడా ఆయన చేస్తున్నాడు. అందుకని ఆయన వచ్చిన తర్వాత తాను ఏదైతే పోరాటం చేస్తున్నాడో ఆ పోరాటంకి సంబంధించి తను ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాడు. అందులో ఒకటి ఏంటంటే డిఎస్పి నళినికి ఉద్యోగం. డిఎస్పి నళిని ఎవరు, ఆమెకి ఎందుకు ఉద్యోగం పోయింది అనే విషయాలు మనం తెలుసుకుందాం. డిఎస్పి నళిని తెలంగాణ ఉద్యమంలో యాక్టివ్గా పాల్గొనింది. అప్పటికి ఆమె మెదక్ డిఎస్పిగా ఉంది. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం ఉద్యమకారుల్ని అణచేయమని, విద్యార్థి ఉద్యమాల్ని, యువత ఉద్యమాల్ని చేస్తున్న ఉద్యమాలను అణచేయమని పోలీసులకి పిలిపించినప్పుడు పోలీసులు చాలా చోట్ల విద్యార్థుల మీద లాఠీ చార్జీలు చేయడం, వాళ్ళని నిర్బంధించడం, అరెస్టులు చేయడం ఇవన్నీ చేసింది. ఆ క్రమంలో మెదక్లో కూడా ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఈమెకి పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి, అవసరమైతే లాఠీ చార్జ్ చేయండి, వాళ్ళని నిర్బంధంగా బంధించండి. కానీ ఈమె నేను తెలంగాణ బిడ్డని, నా తెలంగాణ కోసమే కదా వీళ్ళందరూ పోరాడుతున్నారు, ఇటువంటి తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారుల మీద నేను లాఠీ ఎలా ఎత్తాలి అని ఆమె ఆలోచించి నేను చేయను అని చెప్పింది, ధిక్కరించింది. మామూలుగా ప్రభుత్వంలో ఇన్సబార్డినేషన్ అంటారు, అంటే ఉద్యమ పై ఆఫీసర్ చెప్పిన దాన్ని ధిక్కరించకూడదు. అలాంటి ఏమి చేయడం అనేది చాలా సీరియస్గా తీసుకుంటారు. కానీ ఈమె అవన్నీ తెలిసి కూడా ధిక్కరించింది. దాంతో ఆమె 2011 డిసెంబర్ 4న సస్పెన్షన్ గురైంది. సస్పెన్షన్ గురైనప్పుడు దానికి కూడా ఆమె భయపడలేదు, ధైర్యంగానే ఆమె నిలబడింది. అప్పట్లో ఆమెకి విపరీతమైన పేరు వచ్చింది. ముఖ్యంగా అప్పుడు నిరాహార దీక్ష చేస్తున్న కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు, తర్వాత ఈమె కులం వచ్చి మేరు కులం అంటారు, ఆ కులానికి సంబంధించిన సంఘాలు, అట్లా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈమె ఒక్కసారిగా వార్తల్లో నిలిచారు అప్పుడు. సో ఆ తర్వాత ఆమె కొంతకాలం తర్వాత రోసే ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ గవర్నమెంట్లో తీసుకున్నారు ఆమెని, సస్పెన్షన్ ఎత్తేశారు. అయినప్పటికీ ఆమెని అధికారులు వేధింపులు విపరీతంగా, ముఖ్యంగా ఆంధ్ర అధికారులు ఆమెను తీవ్రంగా వేధింపులకు గురి చేశారు. దాదాపు 18 నెలలు ఆమె వేధింపులకు గురైంది. ఆ తర్వాత ఆమె రిజైన్ చేసేసింది. నేను ఈ వేధింపులు భరించలేను అని, నేను తెలంగాణ ఉద్యమం కోసం నా ఉద్యోగాన్ని వదిలేస్తున్నాను, నేను రిజైన్ చేస్తున్నాను, ఉద్యమంలో పాల్గొంటాను అని చెప్పి ఆమె రిజైన్ చేసింది. రిజైన్ చేసిన కొన్ని రోజుల్లోనే తెలంగాణ వచ్చింది, అనౌన్స్ అయింది. సో ఆమె రిజైన్ చేసినా కూడా ఉద్యమంలో తిరిగింది, తెలంగాణలో యాత్రలు చేసింది, చాలా పెద్ద రెస్పాన్స్ వచ్చింది. ఇక ఆమె బ్యాక్గ్రౌండ్కి వెళ్తే ఆమె వాళ్ళదొచ్చి నల్గొండ జిల్లా భువనగిరి ఆమెది నేటివ్ ప్లేసు. తను పెళ్లి చేసుకున్నది వచ్చి వరంగల్ జిల్లా ఆత్మకూరు మండలం ఉల్లిగడ్డ దామెర్ర అనే ఊర్లో నరేందర్ అనే ఒక అతన్ని పెళ్లి చేసుకుంది. అతను గవర్నమెంట్ టీచరు. ఆ తర్వాత పాలకుర్తి ఎమ్మెల్యే, తర్వాత మాజీ మినిస్టర్గా పనిచేసిన ఎర్రబెల్లి దయాకర్ రావుకి పిఏగా కూడా ఆయన పనిచేశారు. ఆమె MCom, BEd, PGDCA, diploma in pharmacy ఈ కోర్సులన్నీ కూడా చదివింది. చదువులో కూడా బాగా మెరిట్ స్టూడెంట్ అని చెప్పచ్చు. ఇక ఆమెది మేరు కులం అంటారు. మేరు కులం అంటే దీన్ని వీళ్ళని దర్జీలు అని కూడా పిలుస్తారు, చిప్పోళ్ళు అని కూడా అంటారు. అంటే ఒకప్పుడు వీళ్ళు ఊరూరా తిరుగుతూ బట్టలు కొలతలు కొలిసి కుట్టడం అనే వృత్తి అనమాట వీళ్ళది. అందుకని బట్టలను చింపుతారు కాబట్టి చిప్పోళ్ళు అనే పేరు వచ్చింది అంటారు. ఈ మేరు కులం అనేది BCDలో 5వ కులం అనమాట. సో ఈమె ఆ కులానికి సంబంధించిన ఆమె. తర్వాత చదువుకున్న తర్వాత ఆమె చేసిన ఫస్ట్ ఉద్యోగం పరకాల్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా పనిచేశారు. ఆ తర్వాత 2007లో ఆమె గ్రూప్ 1లో పాస్ అయ్యారు. అప్పటికే ఆమె గ్రూప్ 1 మీద ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నారు. పాస్ అయ్యి ఆమెకి డిఎస్పిగా సెలెక్ట్ అయ్యారు. ఇక్కడ అప్ప అని ఉండేది అప్పట్లో, ఆంధ్రప్రదేశ్ పోలీస్ ట్రైనింగ్ అకాడమీ, దాంట్లో ఆమె శిక్షణ పొందారు. దాని తర్వాత మామునూరు 4th బెటాలియన్లో బిగినింగ్లో శిక్షణ, ఫిజికల్ ఫిట్నెస్ వాటి మీద అంతా ఆమెకు జరిగింది. దాని తర్వాత ఆమె డిఎస్పిగా ప్రొబేషన్లో హనుమకొండ హసన్పర్తి పోలీస్ స్టేషన్లో 3 వారాల పాటు ప్రొబేషనరీ ఆఫీసర్గా పనిచేశారు. దాని తర్వాత కరీంనగర్లో ఫస్ట్ పోస్ట్ ఆమెకి డిఎస్పిగా. కొద్ది రోజుల్లోనే మళ్ళీ ఆమెకి మెదక్కి ట్రాన్స్ఫర్ అయింది. మెదక్లో ఉన్నప్పుడే ఇవన్నీ కూడా జరిగాయి. సో ఆ తర్వాత 12 ఏళ్ళు అయిపోయింది ఆమె ఇప్పుడు రిజైన్ చేసినాక కొత్త గవర్నమెంట్ వచ్చినాక ఆమెకు ఉద్యోగం ఇస్తారు, ఆమెని సముచితంగా గౌరవిస్తారు అని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ కేసీఆర్ గవర్నమెంట్ చాలామందిని పక్కన పెట్టేసినట్టుగానే ఈమెను కూడా పక్కన పెట్టేసింది. ఎప్పుడు ఈమెను కాంటాక్ట్ చేయడం కానీ, నువ్వేం చేస్తున్నావు అని అడగడం కానీ ఏమి అసలు ఎవరు కూడా పట్టించుకోలేదు. దాంతో ఆమె అసలు ఏమైందనేది కూడా తర్వాత తర్వాత మరుగున పడిపోయింది న్యూస్. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక సడన్గా ఆమె గురించి ఒక చర్చ మొదలైంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గతంలో ఈ ఉద్యమకారులు ఎవరెవరితో ఉన్నారో వాళ్ళకందరికీ వాళ్ళ మీద కేసులు ఎత్తేయమని మొన్న పిలిపించాడు. వాళ్ళందరినీ నేను పట్టించుకుంటాను, వాళ్ళ కుటుంబాలకి నేను ఇండ్ల జాగాలు ఇస్తాను, నష్టపరిహారం ఇస్తాను, ఇవన్నీ కూడా ఆయన చెప్తున్నారు. కాబట్టి ఈమెమైంది అన్నది వార్త వైరల్ అయిపోయింది. దాంతో ఆమెకు విపరీతంగా ఆమె నెంబర్ ఎలాగో పట్టుకున్నారు, విపరీతంగా కాల్స్ చేస్తున్నారు, ఇంటర్వ్యూలు అడుగుతున్నారు మీడియా. సో దాంతో ఆమె అసలు సైలెన్స్లో పెట్టేసి ఫోన్ కూడా పక్కన పెట్టేసిందని చెప్తున్నారు. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి నిన్న పోలీసు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. పోలీసులు ఉద్యోగాల పరిస్థితి ఏంటి, ఈ 10 ఏళ్లలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు ఏంటి, అట్లాగే హోంగార్డులకి ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నారు, సో ఇప్పుడు ఉద్యోగాలు ఫిలప్ చేయండి, హోంగార్డులు అని కూడా ఉద్యోగాలు ఇవ్వండి అని ఆయన చెప్తున్నారు. ఈ కాంటెక్స్లో ఆయన నా డిఎస్పి నళిని, మాజీ డిఎస్పి నళిని ఏమైంది, ఆమెకు మనం ఎందుకు ఉద్యోగం ఇవ్వలేము, ఒకవేళ ఏమన్నా టెక్నికల్గా ఇబ్బంది ఉంటే మళ్ళీ డిఎస్పిని తీసుకోవాలని ఇబ్బంది ఉంటే వేరే ఈక్వలెంట్ అంటే గ్రూప్ 1 ఆఫీసర్ కాబట్టి ఈ గ్రూప్ 1 ఆఫీసర్కి సంబంధించిన వేరే డిపార్ట్మెంట్లో వేరే ఉద్యోగం ఆమెకి ఇద్దాము, దానికి సంబంధించి మీరు వర్క్ చేయండి అనేది ఆయన చెప్పారు. దీంతో ఇప్పుడు చాలామంది ఆమెకు ఫోన్ కాల్ చేసి మీరు మా రేవంత్ రెడ్డి ఇలా చెప్పారు మరి ఉద్యోగం ఇస్తారంట కదా అంటే, ఆమె అప్పుడు ఒక పోస్ట్ పెట్టింది ఫేస్బుక్లో. అందులో ఆమె ఏం చెప్పిందంటే, నన్ను 12 ఏళ్ల తర్వాత నన్ను మళ్ళీ అందరూ పట్టించుకుంటున్నారు, ఫోన్లు చేసి అభినందనలు తెలియజేస్తున్నారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు. బట్ నేను ఇప్పుడు ఉద్యోగం చేసే పరిస్థితుల్లో లేను, ఆ ఫిట్నెస్ కూడా లేదు నాకు, ఆ రొమైటెడ్ ఆర్థరైటిస్తో నేను బాధపడుతున్నాను, కాబట్టి నేను ఫిట్ కూడా కాదు. ఒకవేళ వాళ్ళు ఎక్స్ట్రాడినరీ నిర్ణయం తీసుకొని నాకు ఉద్యోగం ఇచ్చినా టెక్నికల్ గ్రౌండ్స్లో ఎవరో ఒకరు కోర్టుకు వెళ్ళి పిల్లేస్తారు, నాకు ఉద్యోగం పోతుంది, అది ఇంకా నాకు నరకం, కాబట్టి నాకేమి ఉద్యోగాలు ఏమీ అవసరం లేదు. పైగా నేను ఇప్పుడు ఆ యాప్టిట్యూడ్లో కూడా లేను, అంటే ఆ మూడ్లో కూడా లేను. నేను దాదాపు ఒక 1 ఇయర్ పాటు ఇబ్బందులు పడ్డాను రాజీనామా చేసిన తర్వాత. అప్పుడు నన్ను ఎవరు కూడా ఆదుకోలేదు, ఎవరు నా దగ్గరికి కూడా రాలేదు. తర్వాత నేను పతంజలి దీంట్లో చేరి వాళ్ళ గ్రూప్లో నేను యోగా, తర్వాత మెడిటేషను ఇట్లాంటివి నేర్చుకున్నాను. ఇప్పుడు నేను అందరికి నేర్పిస్తున్నాను. తర్వాత నేను ఇప్పుడు ఆమె రాసిన పదాలు ఏంటంటే, నేను ఒక యజ్ఞ బ్రహ్మ వేద ప్రచారకురాలు, ఆర్ష కవయిత్రిగా మారిపోయాను. సో సనాతన ధర్మాన్ని నేను ప్రజల్లో ప్రచారం చేస్తున్నాను. నేను ఒక సాత్వికురాలుగా ఇప్పుడు మారిపోయాను. ఇప్పుడు వచ్చి మళ్ళీ నేను లాఠీ పట్టుకున్నాను, గన్ పట్టుకున్నాను, పని చేయలేను. కాబట్టి నాకు ఆ యాప్టిట్యూడ్ అనేది కూడా లేదు. కాబట్టి నేను ఆ ఉద్యోగం చేయలేను. కానీ మీకు ధన్యవాదాలు అని ఒక సుదీర్ఘమైన పోస్ట్ పెట్టింది. దాని తర్వాత ఒక ఇంటర్వ్యూతో, ఒక ఛానల్తో ఆమె ఒక కొద్దిసేపే ఒక 3-4 మినిట్స్ మాట్లాడింది. అందులో కూడా ఆమె ఏం చెప్పిందంటే, నాకు వందలాది కాల్స్ వస్తున్నాయి, అందుకనే నేను అటెండ్ చేయలేకపోతున్నాను. నేనేందంటే నా లైఫ్ ఇప్పుడు కంప్లీట్గా ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నాను, కాబట్టి నేను మళ్ళీ నా రెగ్యులర్ లైఫ్లోకి రాలేను. సో నాకు ఇదే బాగుంది, ఇంతకు ముందు కంటే కూడా నాకు బాగుంది. ఆ జబ్బు నుంచి కూడా నేను కోలుకున్నాను. సో నా హెల్త్ కూడా ఇప్పుడు బాగుంది సో అని ఆమె చెప్తుంది. సో ఇది మరి రేవంత్ రెడ్డికి ఇది ఒక ట్విస్టా? ఆమె ఉద్యోగం ఇస్తానంటే కూడా, ఎందుకంటే గ్రూప్ 1 ఆఫీసర్ అంటే మాటలు కాదు, చాలామంది జీవిత ఆశయం అది, లక్షలాది మంది జీవిత ఆశయం. అలాంటిది ఈమె సాధించగలిగింది. సాధించినా కూడా తెలంగాణ కోసం ఆమె త్యాగం చేసింది. చేసినా ఆమెని ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పట్టించుకున్నా కూడా టూ లేట్ అంటారు కదా, అలాగుంది. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమన్నా కన్విన్స్ చేసి ఆమెను, అమ్మ నువ్వు ప్రజాసేవలకి రావాలి, నువ్వు ఆధ్యాత్మికత కూడా కొనసాగించు, తప్పేం లేదు అని ఏమన్నా ఆమెను పిలిపిస్తారా? లేదా రేపు ఉద్యోగంలో ఉంటే ఈమె ఇవన్నీ చేయలేదు, ఎందుకంటే డైరెక్ట్గా ప్రచారం, వేద కార్యక్రమాలు ఇవన్నీ చేస్తుంది ఆమె, లేదా ఆమె తన జీవితాన్ని దానికి అంకితం చేస్తానంటారనేది మనకి కొద్ది రోజుల్లో కానీ క్లారిటీ రాదు.
Okay, thank you sir.